To open the first branch in Andhra Pradesh, which makes it your 796th branch in Guntur, first one being Guntur, and me opening a branch, I really, there are a lot of firsts here. I am associated with you, and with the current government's uh, growth path in mind, I think you are here at the right time, and I think I think your branch will do very well, and I hope very soon you will uh, do a lot of business and you will be in the top 5 in guntur thank you thank you for much. thank you mr shams uh, welcome and address to all of us please do make it a point to come to the bank you will be amazed to see the kind of interest rates innovative products the service that you will get the digital answers that you may need and that goes for everybody. that goes for individual customers, msmes, small corporates, agriculture-focused uh, individuals, agriculture-focused businesses. our aim really is to make sure that we bring solutions as much as possible. and, you know, just to give you a sense of what we are nationally, uh, we are about 25,500 people who work in the bank. We clearly classify ourselves a bank of the last mile. All our bankers are happy to go out, meet customers, engage them, provide digital solutions on top of it, so that you get the best service, the best answers. But also, it helps your business a lot more than what you have probably been seeing in the past. So, my request to all of you who watch this is to make uh, some time with this beautiful branch which is very well located and I'm sure we will have something to offer you from a banking side. Again, thank you so much. First, uh, thank you so much everyone for coming to the branch opening. Uh, we are very delighted that uh, Shri Sham Policeti could be here with us today as our guest of honor and chief guest. It's our first branch in Andhra Pradesh. It's very important to us because we clearly see జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ప్లేయింగ్ అ రోల్ ఇన్ ద ఎకనామిక్ డెవలప్మెంట్ ఆఫ్ ది స్టేట్ విచ్ ఐఎమ్ వెరీ వెరీ షూర్ ఈస్ పాజిటివ్ యాజ్ బి గో లా సో గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్ మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బ్రాంచ్ మా జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ మన గుంటూరులో స్టార్ట్ చేస్తున్నాము అండ్ జావ్లీకాష్ ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా లార్జ్ సెంటర్ స్టార్టింగ్లో ఇండియన్ ఆయిల్ బ్యాంక్ పక్కనే ఉంది మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి సేవింగ్స్ అకౌంట్లో ది బెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తున్నాము సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రేట్ ఇస్తున్నాము టెన్ ల్యాక్ అబో బ్యాలెన్సెస్కి బెస్ట్ ఇన్ ద ఇండస్ట్రీ రేట్ ఇది కాంపిటేటివ్గా ఉంటుంది ప్లస్ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్స్లో కూడా ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు సీనియర్ సిటిజన్స్ ఇస్తున్నాము డిఏసిజీసీ కవరేజ్ ఉన్న బ్యాంక్ అండ్ ఆర్బీఐ లైసెన్స్ ఉన్న స్కెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్ ఖచ్చితంగా నమ్మొచ్చు అందరూ రిక్వెస్ట్ యూ టు స్టార్ట్ యూనో బ్యాంకింగ్ విత్ అస్ కొంచెం అందరూ వచ్చి మన బ్రాంచ్ విజిట్ చేయండి నెక్స్ట్ వన్ వీక్లో కర్ణాటక బేస్డ్ బ్యాంక్ ఇది జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు మనం ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లైసెన్స్ ఇచ్చింది సో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు ఏడు వందల తొంభై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి ఇరవై రెండు స్టేట్స్ రెండు యూనియన్ టెరిటరీస్లో ఓపెన్ చేస్తున్నాం నవ్వు ఇప్పుడు రెండు రెండు ఏడు వందల తొంభై ఏడో బ్రాంచ్ ఇది సో మనకు ఆల్రెడీ పదిహేను సంవత్సరాల బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ బ్యాంక్లో బ్యాంక్ అని ఎన్బిఎఫ్సి ఫినాన్స్ రంగంలో ఉంది అండ్ మొత్తం అరవై వేల కోట్ల బిజినెస్ ఉంది అరవై వేల ముప్పై వేల కోట్ల డిపాజిట్ బుక్ ఇరవై ఎనిమిది వేల కోట్ల లోన్ బుక్ ఉంది సో అందరూ ఖచ్చితంగా బ్యాంకింగ్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ మనం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అవర్ లోన్స్ ఈజ్ లెస్ దాన్ ట్వంటీ ఫైవ్ ల్యాక్ టికెట్స్ అయితే సార్ సో హోమ్ లోన్స్ ఇస్తున్నాము టూ వీలర్ లోన్స్ ఉన్నాయి ఎస్ఎంఈ లోన్స్ ఉన్నాయి సప్లై చైన్ మేనేజ్మెంట్ లోన్స్ చేస్తున్నాము సో అన్ని రకాల లోన్స్ అందరికీ అందుబాటులో ఉండే లోన్స్ మనం చేస్తున్నాం సార్ దానికి వీరు నౌకతో ఉన్నారు ఇటు ఓల్డ్ ఏజ్ లోన్స్ దగ్గర నుంచి ఫిక్స్డ్ లో హైయెస్ట్ ఇంటర్ ఇంట్రెస్ట్ రేట్ నుంచి ఇటు బీపీఎల్ ఎంప్లాయ్ మన జనాల వరకు కూడా వీళ్ళందరికీ అన్ని విభాగాల వాళ్ళకి చాలా చక్కగా సర్వ్ చేస్తూ ఉన్నారు ముందుకు వచ్చారు వీళ్ళందరినీ మనం ఆశీర్వదించాల్సిన బాధ్యత మన గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉంది అదేవిధంగా లాకర్ సిస్టమ్ని చాలా ఫాస్ట్గా కూడా వీళ్ళు స్టార్ట్ చేస్తామని చెప్తూ ఉన్నారు హయ్యెస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్తో ది మ్యాక్సిమమ్ లోన్ అమౌంట్స్తో ప్రజలందరికీ కూడా వీళ్ళు సౌకర్యార్థం ముందుకు వస్తూ ఉన్నారు ఇప్పటికేది హైయెస్ట్ పాకెట్ అమౌంట్ టూ ఫిఫ్టీ క్రోర్స్ దాకా సింగిల్ ఎస్టాబ్లిష్మెంట్కి లోన్ ఇవ్వడం కూడా జరిగింది సో చాలా ఫ్లరిషింగ్గా ముందుకు వెళ్తూ ఉన్నారు మన గుంటూరు విజయవాడ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇలాంటి బ్యాంక్స్ని ఎన్నో ఆదరించి ముందుకు తీసుకెళ్లిన పరిస్థితుల్లో మన ఈ జనా స్మాల్ ఫైనాన్షియల్ బ్యాంక్ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం